జ్యోతి రూపంలో సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే ప్రత్యక్ష దర్శనం ఇస్తున్నాడు అని అవధాని గురువర్యులు వడ్లమాని లక్ష్మీనారాయణ ప్రవచించారు. దేవాలయంలో కార్తీక మాస కోటి దీపోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. మహిళలు, దంపతులు సాంప్రదాయ దుస్తులు ధరించి ఉత్సవంలో పాల్గొన్నారు. శ్రీ సర్వమంగళాదేవి సమేత అమృతలింగేశ్వర స్వామివారి కార్తీక మాస సప్తమ మహోత్సవాల్లో భాగంగా సిద్ధేశ్వరి పీఠపాలిత కుర్తాలం ఖమ్మం విజయ గణపతి దేవస్థానంలో వేడుకలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఈ ఉత్సవాల్లో భాగంగా దేవస్థానం అధ్యక్షులు రాయపూడి వెంకటరామారావు ఆధ్వర్యంలో స్వామివార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఉదయం స్వామివార్లకు మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం జరిపించారు. వేడుకలను దేవస్థానం శాశ్వత కార్యవర్గ సభ్యులు పర్యవేక్షిస్తున్నారు.
ఆక్రాం సముద్ర ప్రథమే విధర్మం జనయం ప్రియా భువనస్సరాజా అధిసానో అవ్యే బృహత్సోమో జ్యోతిస్సురా. ఓం అద్వైతే పునరస్మాత్ ప్రాణమేనోధ్యభోగం యోపసేమ సూర్యపచ్చరం గమనమదే భయా ప్రథమ ప్రాణ నైవేద్యాక్షితవేద శ్రీ మహాపరమేశ్వర భవ భవ ఆవాహిత వాసామయామి. వ్యాసాయ స్వాహా సంయాతాతప్యత్వై స్వాహా తపదే స్వాహా జ్యోతిరహమస్మై జ్యోతిర్జ్వలతిమస్మై అహమేవాహం మాంజహోమి స్వాహా. అకార్యకార్యవకీర్ణే సేనాభ్ర
మట్టి ప్రమిదలు, అందులో ప్రతి ఒక్క ప్రమిదలో ఒక్కొక్క చోట రెండేసి ప్రమిదలు పెట్టి ఏక ప్రమిద పనికిరాదు, రెండు పెట్టాలి. ప్రమిద కింద పైన ప్రమిద పెట్టి అందులో నూనె వేసి మనకి.
మట్టి ప్రమిదలు, అందులో ప్రతి ఒక్క ప్రమిదలో ఒక్కొక్క చోట రెండేసి ప్రమిదలు పెట్టి ఏక ప్రమిద పనికిరాదు, రెండు పెట్టాలి. ప్రమిద కింద పైన ప్రమిద పెట్టి అందులో నూనె వేసి మనకి.
ఫోన్ మాట్లాడతారు. అటు అటు వెళ్తారు కదా.
ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ రోజు నిన్న వన సమారాధన జరిగింది ఇత్యాది వన సమారాధనలు అందరూ ముచ్చట్లు చెప్పుకున్నారు, బాగోగులు తెలుసుకున్నారు. దయచేసి దేవి సమేత అమృతసి మాస శివరాత్రి ఎవరు మాట్లాడుకోవద్దు. అమ్మ దయచేసి అమ్మ అందరికీ ఆచమనం చేయడానికి పాత్ర ఒక పాత్ర, అందులో మీ పక్క వాళ్ళని వీళ్ళని ఏ పక్కకి పెట్టాలి, తమలపా సామూహికంగా జరుగుతున్నటువంటి కార్యక్రమం కాబట్టి మీరు ఏ దిక్కు అయితే కూర్చున్నారో ఆ దిక్కునే తూర్పుగా. ఆపో వా ఇదగం సర్వం విశ్వా భూతాన్యాపః ప్రాణావా ఆపః పశవ ఆపః అన్నమాపః సంప్రాణాపః విరాడాపః నమో నమః. చేయడిగా పంచమేశ్వరస్య వదనం కవ్యాప్తదేతావయం కార్తీక సర్వదేవానాం ధూపోయ ప్రతివేదాం ధూమాఘ్రాపయామి ధూపదీపానంద దౌర్భవశుభః. కేవలసకర్పూరేన్నాగవల్లిఫలే ముక్తాచూర్ణేన సంయుక్తం తాంబు ప్రత్యేకభేదాం కార్తీక దామోదర దేవతాయే నమో నమః. తాంబూలం సమర్పయామి. లక్ష్మీరాష్టక్షయాం గోదయామాసకం ప్రజామసే అఘోరేభ్యో నఘోరేభ్యో నఘోరేభ్యో నమస్తే. ఆనందకర్పూర మంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతయే హర మహాదేవ హర. నక్షత్రం పట్టుకోండి.
సమేత అమృతలింగేశ్వర స్వామి వారిని మనం చక్కగా ప్రతిష్ఠ చేసుకున్నాం. ఈ ప్రతిష్ఠ కార్యక్రమం జరిగి నాకు తెలిసినంతలో ఏడో సంవత్సరం అనుకుంటా, సప్తమ సంవత్సరం. సప్తమం అంటే మనకి రథసప్తమి మాఘమాసంలో వచ్చేటువంటిది గుర్తు వస్తుంది. సప్త సప్త మహాసప్త సప్తద్వి పాపసుందర సప్త జన్మ కృతం పాపం. మనం ఏడు జన్మలలో చేసినటువంటి పాపాలన్నీ కూడా తొలగించేటువంటి మహానుభావుడు పరమేశ్వర అమృతలింగేశ్వరుడు. అమృతంలో ఉంటాయంలో ఈ యొక్క స్వామివారి కార్తీక మాస ఉత్సవాల్లో భాగంగా ఈ రోజున మనం అందరం కూడా దీపోత్సవం అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. అంటే జ్యోతి స్వరూపంలో ఉంటారండి, లింగ రూపంలో ఉంటారండి. అటువంటి ఆ పరమేశ్వరుని ఇప్పుడు మనం దీపంజ్యోతి పరబ్రహ్మ దీపంజ్యోతి పరాయణం దీపేన వర్ధతే జ్ఞానం దీపం సర్వసమోపహ భూరూపరూప దేవేసి గణపతి రూపీ సనాతన. పరమేశ్వరుడు జ్యోతి స్వరూపంలో మనకి దర్శనమిస్తారట. గణపతిని ప్రార్థన చేసి గణపతి పూజ చేసుకుని జ్యోతిని వెలిగించబోతున్నాం.
కారణం శివమేకం పరం వందే శికారాయ నమో నమః. అపరాధ సహస్రాని దయ్యంతే అహర్నిశం మయా.
రాజపతే నమో నమః. యస్య మౌనామరూపాభ్యాం జయమంగళం సుముఖస్య ఏకామంజేవరస్యామో ఉదయస్థో జనార్దనః ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధక పరస్పరం విఘ్నం నిఘ్నంత సదయాచార్య పర్యంతాం వందే గురు పరంపరా. శ్రీ శ్రీ మహావిష్ణురాజే మేరోః దక్షిణ దిగ్భాగే శ్రీశైల ఈశాన్య దక్షిణాయనే శరదృతౌ హాసపక్షే దశమ్యాం ఇందు దేశ సుభిక్షతా సిద్ధ్యర్థం సర్వసస్యాభివృద్ధ్యర్థం యజమానస్సరం వ్యాపార దినధరాభివృద్ధ్యర్థం మనోవాంఛాబల సిద్ధ్యర్థం జ్ఞానాజ్ఞానతత్వ.
సత్యనారాయణ కుమారి
ధర్మార్థ కామ వృద్ధ్యర్థం మమ శరీర సంపదు సమృద్ధ్యర్థం మమ ఆయుష్య బాంధవ్యాది సమస్త ఫలసిద్ధ్యర్థం. భగవంతుడు ఎక్కడున్నాడండి అంటేట మనలోనే ఉన్నాడు. మాకు ఆ మనిషి రూపలింగేశ్వరుడు కానీ ఆ విజయ్ ఒక మనిషి రూపం ఎన్నో పురాణాలు చదువుతున్నాం. పోతున్నాడండి నాకు నా నా దగ్గర పెట్టుకుంటాను, లంకలో పెట్టుకుంటాను. అప్పుడు ఆయన వెళ్ళాడు, వెళుతున్నాడు. అక్కడ పా ఒక మైదా.